Homework time అంటే ఉగ్గుకి టెన్షన్, కానీ జున్నుకి మాత్రం ఫన్. ఈరోజు ఎవరు గెలుస్తారు చూద్దామా?
ఉగ్గు, చూడు నా కొత్త టాయ్ కార్. Vroom vroom.
ఇప్పుడు కాదు జున్ను, నేను Homework చేస్తున్నా. టీచర్ తిడతారు.
అయ్యో, Homework బోరింగ్. ఆట ఆడుదాంరా.
నాకు ఆట వద్దు జున్ను. అయ్యో, నా పెన్ ఇవ్వు.
<laughs> మొదట నా ఆట ఆడితేనే పెన్నేస్తా.
ఇంకోసారి ఇలా చేస్తే నిన్ను వదలను.
జున్ను, నీ అక్క Homework disturb చేస్తావా?
అమ్మా, నేను హెల్ప్ చేస్తున్నా.
హెల్ప్ హా? ఇంత డిస్టర్బ్ చేస్తూ.
<laughs> జున్ను హెల్ప్ చేస్తానని డిస్టర్బ్ చేసేశాడు.
మా వీడియో నచ్చితే ఒక పెద్ద లైక్ కొట్టేయండి.
మరియు కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.